అహల్య ఆయేషాల అతిథి దగ్గరికి చెకప్కి వస్తుంది. చెకప్ అయ్యాక అంతా ఓకే అని చెప్పిన అతిథి, నేను ఒక స్మాల్ గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నాను ఆయేషా నీకు అని అంటూ అహల్య కోసం గౌతమ్ కొని ప్యాక్ చేసిన తాజ్ మహల్ ఉన్న గిఫ్ట్ని అతిథి ఆయేషాకి ఇచ్చేస్తుంది. మేడం ఇప్పుడు నాకు గిఫ్ట్ ఎందుకు అని ఆయేషా అంటున్నా వినకుండా ఆ గిఫ్ట్ అహల్యకి చేరకూడదు అన్న మొండి పట్టుదలతో ఆయేషాకి గౌతమ్ అహల్య కోసం తీసుకున్న తాజ్మహల్ గిఫ్ట్ని ఇచ్చేస్తుంది అతిథి. ఇక ఆ గిఫ్ట్ని తన రిపోర్ట్స్ని తీసుకొని బుర్కాలోనే అహల్య హాస్పిటల్ నుండి బయటికి వస్తుండగా గౌతమ్ అక్కడే ఎవరితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆయేషా చేతిలో ఉన్న తను కొన్న గిఫ్ట్ని గౌతమ్ చూస్తాడా? అతిథికి గౌతమ్కి గొడవవుతుందా? లేదంటే ఇంటికి వెళ్ళాక అహల్య గదిలో ఆయేషాకి తనిచ్చిన గిఫ్ట్ అతిథి చూస్తుందా? ఆయేషా అహల్య ఒక్కరే అని అతిథి తెలుసుకోగలుగుతుందా? అసలు సీరియల్లో ట్విస్ట్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.